ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. చూడండి, ఉదయకాలపు ఆరాధన వాక్య భాగములో చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుంచి అపోస్తుల కార్య గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి మనము కొన్ని వచనాలను చదువుకుందామండి.
సహోదరులారా, మీరును మీ అధికారులను
సహోదరులారా, మీరును మీ అధికారులను
తెలియక చేసితిరని
తెలియక చేసితిరని నాకు తెలియను.
నాకు తెలియును. అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని
అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని
సమస్త ప్రవక్తల నోట
సమస్త ప్రవక్తల నోట
ముందుగా ప్రచురపరిచిన
ముందుగా ప్రచురపరిచిన
విషయములను ఇలాగ నెరవేర్చెను.
విషయములను ఎలాగు నెరవేర్చెను.
ప్రభు సముఖము నుండి
ప్రభు సముఖము నుండి
విశ్రాంతి కాలములు వచ్చినట్లు
విశ్రాంతి కాలములు వచ్చినట్లును మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనస్సు నొంది తిరుగుడి.
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి.
చాలు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో మనం చదువుకున్న వృత్తాంత భాగములో సహోదరులారా, మీరు మీ ఏమండి మీ అధికారులు తెలియకనే చేసితిరని నాకు తెలియను కదా. ఎవరి మాట చెబుతున్నారంటే ఎవరు చెబుతున్నారు ఏమండి? యోహాను పేతురు గారు ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్నాడు కదా. ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళందరితో దేవుని యేసుక్రీస్తు శిష్యుల గారు చెబుతా ఉన్నారు. ఏమని వారితో చెబుతున్నారంటే, మీ అధికారులు తెలియకనే, ఏమండి తెలిసి కాదు, తెలియకనే వారు దేవుడి మీద తిరుగుబాటు చేశారు. అయినప్పటికీ ఎందుకు వాళ్ళు చేశారంటే దేవుని గురించి ఇప్పుడు ఆ విషయాలను మాట్లాడిస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇరవయో వచనాన్ని చదువుకుందాం. చూడండి,
మీ కొరకు నియమించిన
మీ కొరకు నియమించిన క్రీస్తు
క్రీస్తు యేసును పంపునట్లును
ఆయన పంపునట్లు
మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును
మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనస్సు నొంది తిరుగుడి.
మారు మనసు నొంది తిరుగుడి. తిరుగుడి.
మీ కొరకు నియమించిన యేసు క్రీస్తును అంటే మన లెక్క వస్తుంది. మన కొరకు ఎవరు నియమించబడ్డారు?
యేసు క్రీస్తు. మాట్లాడండి, మన కోసం ఎవరు నియమించబడ్డారు? యేసు క్రీస్తు
యేసు నియమింపబడ్డారు.
నియమింపబడి
నియమింపబడెను. యేసు ఆయన వేయబడు నిమిత్తము మారు మనస్సు నుండి
తిరుగు
తిరుగు
తిరుగుడి. ఏమంటే మన పాపాలు తుడిచివేయబడు నిమిత్తం మనం ఏం పొందాలి?
మారు
మారు మనసు పొందాలి.
మారు మనస్సు
దాన్ని పొందుతున్నారా? మార్పు అనేది కలుగుతుందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసు అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే మన పాపములు రక్షించటానికి తన అద్వితీయ కుమారుని, ఏకైక కుమారుని మన కోసము ఈ భూలోకానికి పంపించాడు. మన శ్రేయస్సు కోరి, మన మంచి కోరి దేవుడు ఆయన కుమారుని మన కోసము పంపి ఉన్నాడు. కాబట్టి అందుకని ఏమంటున్నాడు, మారుతున్నారు, క్రీస్తు అని తెలుసుకుంటున్నారు గాని మారు మనసు పొందుతున్నారు గాని ఏమండి ఎటు తిరుగుతున్నారు? లోకం వైపు తిరుగుతున్నారు. మారు మనసు పొందిన తర్వాత కూడా మార్పు చెందాము, క్రీస్తు రక్తంలో మేము కడగబడ్డాము, ఏమండి క్రీస్తులో మేము నింపబడ్డాము, ఆయన మా మా దేవుడు, లేకుంటే ఆయనే మా యజమానుడు అని చాలా మంది చెబుతారు. గాని ఆయన పనులు గాని ఆయన కార్యక్రమాలు గాని చేయటానికి ఇష్టపడరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగైతే మనము ఉండకూడదు. ఆయన కోరుకుంటుంది ఏంటంటే, ఆయన అద్వితీయ కుమారుని కూడా పంపించింది దేనికంటే మన మారు మనసు పొందట కోసమే, మనం మార్పు చెందాలనే, మారు మనసు పొందాలని ఆయన ఉద్దేశము. కాబట్టి ఆయన కుమారుడిని పంపించి ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు మనం మారు మనసు పొందాలి? కాబట్టి మనకు తెలిసిందని చెప్పండి, ఎందుకు మనం మారు మనసు పొందాలి? మన పాపాల నిమిత్తమే. నిజమే, మన పాపము నుండి మనం విడిపింపబడాలంటే మన పాత మనసు పోయి కొత్త మనసు రావాలి. ఇంకా కారణం ఇంకొకటి ఉంది. ఏ కారణం ఏంటంటే, ఎందుకని మనం మార్పు చెందాలి అని దేవుడు కోరుకుంటున్నాడంటే ఆయన రాజ్యము మనకి సమీపమై ఉన్నది. ఏమండి, ఈ భక్తి శ్రద్ధలు మనం కొనసాగిస్తుంది దేని కొరకు? ఆయన రాజ్యములో మనము చేరటము కోసమే కదా. చూడండి, మత్తయి సువార్త తీయండి. మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. చూడండి, కొత్త నిబంధనలోనే మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనము.
పరలోక రాజ్యము
ఉన్నది.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది,
మారు మనసు పొందుడని
మారు మనసు పొందుడని
మారు మనస్సు పొందుడని.
యూదయ అరణ్యంలో
చాలు ఏమండి, చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యోహాను గారు ఎవరు? బాప్తిసమిచ్చు యోహాను గారు దేని విషయమై మారు మనసు పొందాలంట?
పరలోక
పరలోక
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ఆయన రాజ్యము మనకి సమీపంగా ఉన్నది, దగ్గరగా ఉన్నది. కాబట్టి మన మనస్సు మారాలి, పాత మనసును తీసివేయాలి, కొత్త నూతనమైన మనసులోనికి యేసు క్రీస్తును మనం ఆహ్వానించేవారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విషయాన్ని బాప్తిసం ఇచ్చు యోహాను గారు ఆయన ప్రకటన చేస్తా ఉన్నారు కదా. చాలా మంది ఏమండి మారమన్నా మారు మనసు పొందమన్నా ఇష్టపడరు. ఏందండి, ప్రార్థనకు వస్తాముగా, ప్రార్థనకు వస్తున్నాముగా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ మనసు మారనిది, నీ హృదయం మార్చుకొనది, నీ బుద్ధులు మార్చుకొనలేనిది దేవుని రాజ్యంలోనికి నీవు చేరలేవు కదా. ఈ సమయాన్ని అంతటిని హెచ్చించి మనం ఇక్కడ కూర్చున్నది ఎవరి కోసము? ఆయన రాజ్యములో చేరాలని, ఆయన రాజ్యములో సుఖభోగాలతో మనం నివసించాలనే ఉద్దేశంతోనే. కాబట్టి ఏమండి, సాతాను ఏ ఉద్దేశంతో అయితే మనం దేవుని సన్నిధిలోనికి నడుస్తున్నామో ఆ ఉద్దేశాన్నే అణిచివేస్తున్నాడు. అటువైపు పోకుండా దేవుడు మనల్ని అటువైపు పోనీయకుండా సాతాను పక్కదావకి పట్టిస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి వాడి కుయుక్తిని మనము ఎరిగే వాళ్ళుగా ఉండాలి. క్రీస్తు మన కోసము ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు. ఈ లోకానికి వచ్చి మన పాపాలన్నిటిని తుడిచివేయు నిమిత్తము అండ్ మారు మనసు మనం పొందాలి. మార్పు అనేది కలగాలి. మార్పు అనేది కలగకపోతే పరిస్థితి ఏంటి ఏమండి? మారు మనసు పొందని ఎడల ఏమైతాం చెప్పండి? మారు మనసు పొందకపోతే ఏమైపోతాం? ముందు చూసాం, ముందు వచ్చినంలో పరలోక రాజ్యం కొరకై మనం మారు మనసు పొందాలి. మారు మనసు పొందకపోతే నశించిపోతాం కదా. మార్పు చెందకపోతే నశించిపోతాం. లూకాసువార్త తీయండి, మాటను చూపిస్తాను. లూకాసువార్త పదమూడవ అధ్యాయము, లూకాసువార్త పదమూడవ అధ్యాయము మూడవ వచనం నుండి చదువుకుందాం చూడండి.
కారణి మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు పొందని ఎడల
ఆ మీరు మీరు మారు మనసు పొందని ఎడల
మీరందరూ అలాగనే నశింతురు
మీరందరూ అలాగునే నశింతురు.
నశింతురు.
ఏంది? మీరు మారు మనసు నొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. ఎలాగా? పైనున్న ఒకటి రెండు వచనాల్లో మనం చూసుకుంటే, ఇంటికి వెళ్ళినాక మీరు చదవండి, మీరు కూడా అలాగే నశించారంటే ఎలాగ నశించారంటే, అక్కడ ఉన్న కొంతమంది గలిలీయులని పిలాతు ఏమండి, వారిని వాళ్ళ దేవుళ్ళకి బలిచ్చే బలులలో గలిలయీల రక్తాన్ని కూడా కలిపి బలిగా అర్పించాడంట. ఆ విషయాన్ని చూసి అక్కడ ఉన్న కొంతమంది గలిలీలు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి చెబుతున్నారు, అయ్యా పిలాతు ఇలాగా చేశాడు, వాళ్ళని ఇలాగా చంపేశాడు అన్నప్పుడు యేసు ప్రభు వారు ఆ మాట చెబుతున్నాడు, మీరు మారు మనసు పొందకపోతే, మీరు మార్పు నొందకపోతే, మీ పాప జీవితాన్ని విడిచిపెట్టకుండా పశ్చాత్తాపడకపోతే మీరు కూడా ఎలాగ నశిస్తారు? అలాగే ఎలాగా పిలాతు ఎలాగైతే బలి అర్పించాడో సాతాను నిన్ను కూడా బలి అర్పించింది, నిన్ను నీ కుటుంబాన్ని. నీ హృదయాన్ని నువ్వు మార్చుకోకపోతే, నీ పద్ధతులు నువ్వు మార్చుకోకపోతే, నీ ఆలోచనలు నువ్వు మార్చుకోకపోతే, నీ చూపులను నువ్వు మార్చుకోకపోతే ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను నిన్ను కూడా అలాగే మృంగివేసిద్ది. ఏమండి, నిన్ను కూడా అలాగే మృంగి వేయటానికి దానికి అవకాశము కలదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అవకాశము సాతానికి ఇవ్వకుండా మనం ఉండాలంటే మనం ఏం చేయాలి? మన హృదయాన్ని మార్చుకోవాలి. మన హృదయంలో మార్పు రావాలి. ఏమండి, మార్పు అంటే ఎలాగుంటది చెప్పండి? మార్పు ఏ విధంగా ఉంటది? మార్పు అనేది మనం ఇంతకు ముందు ఉన్న క్రియలు, ఇంతకు ముందు ఉన్న పాపపు క్రియలు మనలో కనిపించకూడదు. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, క్రీస్తు స్వరూపంలోనికి మనం మారిన తర్వాత క్రీస్తు ఏ విధమైన ప్రేమను చూపించాడో ఆ ప్రేమనే మనం చూపించాలి. ఏమండి, మన పరిశుద్ధ గ్రంథంలో మనం అంతా చదివి చూస్తే మత్తయి సువార్త నుండి ఏమండి లాస్ట్ వరకు ప్రకటన గ్రంథం వరకు మన కొత్త నిబంధన అంతటిని చదివితే యేసుక్రీస్తు ఎలాగ జీవించాడు, యేసుక్రీస్తు ఎలాగ మాట్లాడాడు, ఏమండి యేసుక్రీస్తుకి అన్ని విషయాలు ఎదురయ్యాయి మనలాగే కదా. మనం ఎట్లయితే గొడవలాడుతామో, మనం ఎట్లయితే ఆ మాట్లాడతామో, మనం ఎట్లయితే జీవిస్తామో ఆ విషయాలన్నిటిలలో దేవుడు కూడా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలు, అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు కూడా ఎదురయ్యాయి. ఎదురైనప్పటికీ ఆయనకి ఎక్కడ పాపము అంటకుండా ఆయన చాలా జాగ్రత్తగా తిరిగాడు కదా, చాలా జాగ్రత్తగా ఈ లోకంలో జీవించాడు. మార్పు అంటే అలాంటి జీవితము. చాలా మంది మనుషులను చూసి మోసపోతారు కదా. మనుషులను నువ్వు చూస్తే వాళ్ళు కొంతకాలం భక్తిలో ఉండొచ్చు, కొంతకాలం భక్తిలో ఉండకపోవచ్చు, ఏమంటే తొట్టిల్లిపోవచ్చు. కానీ మనం చూడవలసిన గురి ఎవరంటే యేసుక్రీస్తును మాత్రమే. ఆయన జీవితం ఏ విధంగా ఉందో నీ జీవితం కూడా అలాగే ఉండాలి. అప్పుడే నువ్వు ఆయన రాజ్యములోనికి నువ్వు ఖచ్చితముగా రాగలవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రాజ్యంలోనికి నీవు ఖచ్చితముగా చేరగలవు. ఎప్పుడంటే ఆయన వాడిగా నీవు పోలి నడుచుకున్నప్పుడు, మార్పు చెందినప్పుడు మనం ఆయనగా జీవించగలము.
చాలా మంది అక్కడ ఉన్న ఇశ్రాయేలు ప్రజలు అయ్యా పిలాతు ఇలాగా వాళ్ళందరినీ నశింపజేశారు అనగానే దేవుడు ఏమని చెబుతున్నాడంటే, నశించిపోయిన వారిలాగా వాళ్ళే కాదు పాపిష్టి వాళ్ళు. చూడండి, ఆ లూకా సువార్త పదమూడు రెండవ వచనంలో చూడండి, ఆయన వారితో ఇట్లనెను,
వారితో ఇట్లనెను, ఈ గలీలీయులు అట్టి హింసలు
ఈ గలిలయ అట్టి హింసలు
ఈ గలిలీయులు అట్టి హింసలు పొందినందున
పొందినందున వారు గలిలీయులందరికంటే
వారు గలిలీయులు అందరికంటే పాపులని మీరు తలంచుచున్నారు చున్నారా ఆ పాపులని తలంచున్నారా కారని మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు నందని ఎడల మీరందరూ అలాగే నశింతురు.
పాపులని మీరు తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను. మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశి నశింతురు.
ఏమండి, వారు నశించిన విధానాన్ని చూడండి, దేవుడు తెలియజేస్తున్నాడు. వాళ్ళు అలాగా కష్టముగా అలాగా బాధించబడి వారు చనిపోయారు కాబట్టి గలిలీ అందరికంటే వీళ్ళు పాపిష్టులు అనుకోవద్దు. ఏమండి, మనం కూడా మన కళ్ళ ముందు చాలా మంది చనిపోతున్నారు, చాలా మంది పాడైపోతున్నారు, చాలా మంది చాలా దుర్మార్గముగా ప్రవర్తిస్తా ఉన్నారు. ప్రవర్తించిన వీళ్ళందరూ చనిపోయినప్పుడు ఏమనుకుంటాం మనం? చెప్పండి, ఏమనుకుంటాం? వీళ్ళందరూ పాపిష్టులు కాబట్టి, వీళ్ళు దుర్మార్గుడు కాబట్టి చనిపోయారు అనుకుంటాం. అన్ని సందర్భాలలో అలా కాదు ఏమండి, కొన్ని సందర్భాల్లో కావచ్చు, పాపాన్ని బట్టి మరణం వచ్చింది, అది ఖచ్చితము. కానీ అన్ని సమయములలో అలా జరిగిద్దని కాదు. కొన్ని దేవుడు కొంతమంది మారటం కోసమే, కొంతమందికి గుణపాఠాలు తెలియచేయడం కోసమే కొన్ని పరిస్థితులు దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు కదా. కొన్ని పరిస్థితులు వస్తాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. వచ్చినప్పుడు మనము చాలా జాగ్రత్తగా నిలబడాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉన్నప్పుడు దేవుడు మనల్ని బలపరచగలుగుతాడు. మార్పు కలిగి మారు మనసు నుండి క్రీస్తు వైపు తిరిగేటట్టుగా ఉండాలి. క్రీస్తు వైపు తిరగటము కోసమై నీవు భక్తిని కొంచెము తొలగినప్పుడు, నీతి మార్గాన్ని కొంచెము తొలగినప్పుడు దేవుడు కొన్ని క్లిష్టమైన బాధలు, పరిస్థితులు పెడతాడు. ఏమండి, అవి అనుగ్రహిస్తారు. వాటి నుండైనా నీవు ఆయనకి దగ్గర అవుతావేమోనని. కానీ అది లోకులు చూసి ఏమంటారు? ఏమండి, వీడు పాపిష్టుడు, పాపము చేయబట్టే ఇలాంటి కష్టాలు వచ్చాయి, ఏమో భక్తి పరురాలే, భక్తి పరుడే. ప్రియ సహోదరి సహోదరుడా, కానీ నీతిగా ఉంటే, పరిశుద్ధంగా ఉంటే ఏమండి, ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ దేవుడు మనల్ని కాపాడగలడు కదా. ఆయన నిర్ణయించుకొని ఉన్నాడు. ఆయన మన పట్ల గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఆ మాట మనం చూద్దాము. ఆది కాండంలో చూడండి, ఆది కాండం దేయండి, ఆది కాండము ఆరవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూద్దాం చూడండి.
అప్పుడు యెహోవా,
అప్పుడు యెహోవా,
నేను నరులు
నేను సృజించిన నరులు నరులతో కూడా
నరులతో కూడా జంతువులను, పురుగులను,
జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను
ఆకాశ పక్షులను భూమి మీద నుండకుండా
భూమి మీద నుండకుండా తుడిచివేయుదును.
తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు
ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు
సంతాపము నొందు నొందునయున్నానని.
సంతాపము నందునే ఉన్నాను నేను. చాలు చాలు.
అయితే
ఏమండి ఏంటంట? అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పక్షువులను, అన్నిటినీ, జంతువులన్నిటినీ కూడా ఆయన నాశనం చేద్దాం అనుకున్నాడు. ఎందుకని? కారణం ఏంటి? ఎందుకని నాశనం చేద్దాం అనుకున్నాడంటే ఆ పై వచనాల్లో చూడండి, ఐదో వచనములు చూస్తే, నరుల చెడ్డతనము భూమి మీద గొప్పదనియు
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని
వారి హృదయం యొక్క తలంపుల్లోనే ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూసి తను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
ఊహ అంతము కేవలము చెడ్డదనియు తన హృదయంలో నొచ్చుకొనెను.
ఎందుకు భూమి మీద ఉన్న వాటన్నిటిని ఆయన తీసివేయాలనుకున్నాడంటే నరుల హృదయంలో ఉన్న పాపము చెడ్డది కదా. ఏమండి, నరుల హృదయంలో ఉన్న పాపము, వాళ్ళ హృదయంలో ఉన్న క్రియలన్నీ చెడ్డవే. అందుకే దేవుడు నరుల హృదయం మారాలన్నది ఆయన కాన్సెప్ట్ కదా. నరుల హృదయం మార్చుకోవాలని, మంచి హృదయం కలిగి జీవించాలని, మంచి తలంపులు తలంచాలని, మంచి మనసు కలిగి ఉండాలని ఆయన తన కుమారుడిని ఈ లోకానికి పంపించి మనకి మాదిరిని చూపించాడు. ఏమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాదిరి చొప్పున మనము జీవించేవారిగా ఉండాలి. కానీ నరుల చెడ్డతనము చూసి ఆయన అన్నిటిని తుడిచివేద్దాం అనుకున్నాడు. కానీ వాళ్ళల్లో ఒకే ఒక నీతిమంతులు ఉన్నారు. ఎవరండి ఆయన? ఎవరే ఒక నీతిమంతుడు?
నోహావు
నోవా నోవాహు. కాబట్టి కింద వచనంలో చూడండి, ఎనిమిదో వచనం.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు
కృప పొందిన వాడాయన
కృప పొందిన వాడాయెను.
కృప పొందిన
వాడాయెను.
వాడాయను
వాడాయను. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప
కృప పొందినవాడు.
కృప పొందిన
పొందిన వాడాయను. నోవాహు వంశావళి ఇదే. అది చూడండి, నీతిమంతుడైన తన తరములో నోవాహు నిందారహితుడై ఉండెను కదా. దేవుడు నీతో కూడా నడిచినవాడు, దేవునితో కూడా అతడు నడిచినవాడు.
నీతో కూడా నడిచినవాడు నడిచినవాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నరులోని మొత్తాన్ని పక్షులన్నింటినీ తుడిచేసే సమయానికి ఒకే ఒక వ్యక్తి, మారు మనసు పొందిన వ్యక్తి, మార్పు చెందిన వ్యక్తి. లోకమంతా ఒక తీరుగా ఉంటే అతను ఒక్కడే ఒక తీరుగా ఉన్నాడు కదా. ఇప్పుడు చాలా మంది విశ్వాసులు కూడా ఈ పరిస్థితులనే చూస్తా ఉన్నారు కదా. వాళ్ళు ప్రార్థనకి వెళ్తారండి, వాళ్ళు టీవీలు చూస్తారు. వాళ్ళు ప్రార్థనకి వెళ్తారండి, వాళ్ళు సినిమా హాల్కి వెళ్తారు. వాళ్ళు ప్రార్థనకి వెళ్తారండి, వాళ్ళు బూతులు మాట్లాడతారు. వాళ్ళు ప్రార్థనకి వెళ్తారు, అన్యాచారాన్ని పాటిస్తారు. మనమే ఎందుకు పాటించకూడదు? ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము భక్తి చేసేది ఎవరి కోసము? దేవుని కోసము, పరలోక రాజ్యము కోసము. ఇందు నిమిత్తం తప్ప నువ్వు దేని నిమిత్తం చేసినా భక్తి వ్యర్థమే, చేయమాక. నీవు పరలోకానికి చేరలేని భక్తి నీలో ఉంటే అది శూన్యంతో సమానం, వ్యర్థమైందే. ఎందుకు నటన జీవితం నుంచి బయటికి రావాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే నువ్వు ఎంతకాలం నటిస్తావో అంతకాలమే నటించగలవు కదా. దేవుడు చెప్పాడు ఏమండి, కాలాలు సమయాలు ఎవరి ఆధీనంలో ఉన్నాయి?
తండ్రి
దేవుని ఆధీనంలో ఉన్నాయి కదా. కాలాలు సమయాలు దేవుని ఆధీనంలో ఉన్నాయి. చూడండి, అపోస్తుల కార్యగ్రంథంలో దీన్ని మన పాఠ్య భాగంలోనే చూపిద్దాం. పాఠ్య భాగం దేయండి. అపోస్తుల కార్యగ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. చూడండి,
కాలము సమయములను
కాలములను సమయములను
తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు.
తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
ఏమండి, సమయాలు కాలాలు ఎవరి స్వాధీనంలో ఉన్నాయి? తండ్రి స్వాధీనంలో ఉన్నాయి. వాటిని తెలుసుకోవటం మన పని కాదు. సమయానికి మనం దేవుని సన్నిధిలో కరెక్ట్గా ఉండటమే మన పని. ఆ సమయం ఎప్పుడనేది కాదు మనకు. ఆయన రాజ్యము ఎప్పుడైనా వస్తుంది, దొంగ వలె వస్తా అండి ఆయన. ఆయన ఎప్పుడు వచ్చినప్పటికీ మనం సిద్ధపాటు కలిగిన వారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిద్ధపాటు హృదయం మనలో ఉండాలి. అప్పుడే ఆయన మనల్ని మెచ్చుకోగలడు కదా. అప్పుడే ఆయన మనల్ని దీవించగలడు. చూడండి, నరులను చేసినందుకు నరుల హృదయ ఆలోచనల బట్టి, వారు చేసిన పాపముల బట్టి, వారు మారు మనసు పొందనే స్థితిని బట్టి దేవుడు వారితో పాటున్న భూమి మీద చేసిన సమస్తం వాటన్నిటిని తుడిచిపెట్టాలనుకున్నాడు. కానీ వాళ్ళల్లో ఒకే ఒక వ్యక్తి నోవాహు ఉన్నాడు. నోవాహును విడిచిపెట్టాడా? నీతిగా బ్రతికినందుకు వదిలిపెట్టాడా? వదిలిపెట్టలా. నీతిగా బ్రతికిన నోవాహును పట్టుకున్నాడు. తన కోడల్లో, తన కొడుకుల్ని, తన భార్యని, తన వారితో అందరితో పాటు కొన్ని జంతువులను కూడా దేవుడు భద్రపరిచాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడు, నీ కుటుంబంలో నువ్వు ఒక్కదానివే కావచ్చు, నువ్వు ఒక్కనివే కావచ్చు.
దేవుని సత్య సువార్తను నువ్వు పొందుకున్నవాడు నీవు ఒక్కడవే కావచ్చు, తెలుసుకున్నవాడు నీవు ఒక్కడవే కావచ్చు. నువ్వు ఒక్కడవే దేవుడి కోసం నిలబడితే, దేవుడి కోసం పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు జీవిస్తే, దేవుని కోసం పవిత్రమైన మనసు కలిగి నీవు ముందుకు నడుచుకుంటే నిన్ను బట్టి నీ కుటుంబం అంతా రక్షించబడింది. ఏమంటే నీ కుటుంబం అంతా ముందుకు వచ్చేసిద్ది. కానీ లోక సువార్తలో ఉన్న ప్రజలు కొంతమంది అనుకుంటున్నారు యేసుక్రీస్తు చెబుతున్నారు. ఏమండి, కొంతమంది పిలాతు బలర్పించిన బలి రక్తంలో కొంతమంది పోయారు, కొంతమంది ఏమో సీలోహం అనే ఆ మండపం దగ్గర చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అది కూలి కొంతమంది చనిపోతారు. కాబట్టి అది కూలి కొంతమంది నశించిపోతారు, గోపురం కూలి. పదమూడు అధ్యాయం లూకా సువార్త పదమూడు ఆ నాలుగో వచనం, మరియు సీలోహలోయములోని గోపురము పడి చచ్చిన పద్దెనిమిది మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా కారని మీతో చెప్తున్నాను.
చచ్చిన పద్దెనిమిది మంది యెరూషలేములో కాపురమున్న వారికంటే అపరాధులని తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను. మీరు మారు మనసు పొందని యెడల మీరందరూ అలాగే
మీరును మారు మనసు నొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. ఏమండి, మనం మారు మనసు పొందకపోతే, దేవుని మాటల ప్రకారంగా మనం జీవించకపోతే, దేవుని మాటల ప్రకారంగా మనం ఉండకపోతే ఏమైపోతాం? మనం కూడా నశించిపోతాం.
నశించు.
నశించిపోవటానికి కారకుడు అవుతావు. సహోదరి సహోదరుడా, హృదయాన్ని మార్చుకొని యేసు వైపు తిరగాలి. దేవుని వాక్యం చెబుతుంది. ఎటు తిరగాలి? లోకం వైపు కాదు, లోకంలో ఉన్న ఆశల వైపు కాదు, లోకంలో ఉన్న డబ్బు వైపు కాదు, లేదంటే లోకంలో ఉన్న నీ కుమార్తె వైపు కుమారుల వైపు కాదు, లేదంటే నీ బంధువుల వైపు కాదు తిరగవలసింది. దేవుడి వైపు తిరగాలి. మారు మనసు పొందిన నీవు దేవుడి వైపు నీవు తిరిగితే, దేవుడు నీ హృదయాన్ని చూసి, నీ హృదయ ఆలోచనలను చూచి, నీ పరిశుద్ధతను చూచి అపాయకరమైన కాలములు వస్తాయి. జాగ్రత్త. అపాయకరమైన కాలములలో దేవుడు నిన్ను కాచి కాపాడగలుగుతాడు. ఆయన కృప పొందుకున్నవాడు అవుతావు. ఆయన కృపకు పాత్రుడు అయితే నీ కుటుంబము. ఏమండి, నోవాహు కుటుంబము ఆయన కృపను పొందింది కదా. మనం ఈ రోజు ఇలా అందరూ కూర్చొని ఉన్నామంటే కేవలం యేసుక్రీస్తు వారి కృపే కదా. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అనేక మంది గుండెపోటులతో, ఏమండి జ్వరాలతో, రకరకాలైన వ్యాధులు అన్ని సంభవించి వారు నశించిపోయారు. ఈ రోజును చూడలేకుండా ఉన్నారు. కానీ మనం చూస్తూ ఉన్నామంటే, దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నామంటే కేవలము దేవుని కృప పొందుకోవటం మాత్రమే. ఆయన కృప వల్లే మనం సజీవులై ఉన్నాం. ఈ విషయాన్ని చాలా మంది మర్చిపోయి ఏదో క్రైస్తత్వాన్ని నామకార్థముగా తీసుకొని బైబిల్ పట్టుకొని రావటము, ఇంటికి పోవటమే తప్ప దేవుని చిత్తాన్ని నెరవేర్చటము కానీ, దేవుడు నడవమన్న మార్గంలో కానీ మనం ఎవరమైనా నడవటములా. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఖచ్చితముగా ఆయన మార్గములో నడిస్తేనే ఆయన మార్గములో ఆయన చెప్పిన మాటల ప్రకారంగా నడిస్తే సరి, నడవలేదంటే ఏమంటున్నాడు దేవుడు? యేసుక్రీస్తు వారి మాటలు ఏం చెబుతున్నాయంటే, నడవకపోతే లోకంలో ఏదో ఒక విపత్తు సంభవిస్తా ఉంటది. ఆ విపత్తులో నీవు కూడా నశించిపోతావు. మార్పును చెందకపోతే, నీ హృదయాన్ని మార్చుకో.